Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్, నమస్కారం, గుడ్ ఈవినింగ్ అంటూ nagarjuna సందడి చేసే big boss ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. Big boss అంటే nagarjuna హోస్ట్ చేసే ఈ ప్రోగ్రాం ఎంత క్రేజో అందరికీ తెలుసు. జనాల్లో big boss అంటే పడిచేస్తారు. Big boss సీజన్ స్టార్ట్ అయిందంటే అందరూ టీవీలకు, ఫోన్లకు అతుక్కుపోయి తమకు ఇష్టమైన కాంటెస్టెంట్లను గెలిపించాలని తీవ్ర స్థాయిలో మెసేజ్లు చేస్తుంటారు. ఎక్కడ చూసినా big boss చర్చే. బిగ్ బాస్కు చాలా క్రేజ్ ఉంది. మరి big boss తొలి సీజన్ నుంచి ఇప్పుడు మొన్నకు మొన్న ముగిసిన ఏడవ సీజన్ దాకా big boss అంటే జనాల్లో విపరీతమైన క్రేజ్. ఎవరు చూసినా ముఖ్యంగా యంగ్స్టర్స్ big boss గురించే మాట్లాడుతుంటారు. ఎంతసేపు మెసేజ్లు ఫార్వర్డ్ చేసి ఓటింగ్ సిస్టమ్ ద్వారా బిగ్ బాస్లో తమకు అభిమాన వ్యక్తిని గెలిపించుకోవాలని నానా రకాల ఫీట్లు పడుతుంటారు. ముఖ్యంగా బిగ్ బాస్లో పోటీ పడే వారి కోసం వీరు అభిమాన సంఘాలు కూడా ఏర్పాటు చేసుకుంటుంటారు. ఎందుకంటే big boss ఇప్పుడు యువతరం జీవితంలో ఒక భాగమైపోయింది. మళ్ళీ నెక్స్ట్ సీజన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అది big boss nagarjuna ప్రభావం. బిగ్ బాస్లో nagarjuna యాంకరింగ్, nagarjuna హోస్టింగ్, ఆయన వేసే ప్రశ్నలు, ఆయన వేసే చిలిపి చిలిపి సరదా పనులు అన్నీ జనాల్లో బాగా క్రేజ్ను పెంచుతున్నాయి. దీనికి తోడు big boss చేసే టాస్కులు, big boss అక్కడ ఉన్న పోటీదారుల మధ్య పెట్టే టాస్కులు విపరీతమైన క్రేజ్ను పెంచుతుంటాయి. రకరకాల విన్యాసాలతో, రకరకాల గేమ్లతో జరిగే ఈ రియాలిటీ షోలో చాలామంది తామే ఉన్నట్టు ఫీల్ అయిపోయి దాన్ని చూస్తూ టీవీలకు, ఫోన్లకు అతుక్కుపోతుంటారు. అంటే big boss ఇప్పుడు యూత్లో ఒక భాగమైపోయింది. అయితే big boss హద్దులు దాటిపోయాడా, అవధులకు మించి వెళ్ళిపోయాడా? ఎందుకంటే ఇక్కడ సామాజిక బంధనాలకు విలువే లేదు. సామాజిక రుగ్మతలకు ఇక్కడ మంచి పెంచి పోషించేలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. ముఖ్యంగా యువతి యువకులు, వారికి బయట గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, పెళ్ళాం ఉంటుంది, మొగుడు ఉంటాడు, బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, అందరూ ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చి ఆ హాల్లో వారి మధ్య కొత్త కెమిస్ట్రీ పుట్టుకొస్తుంది. వారి మధ్య అనైతికత అనేది రాజ్యమేలుతుంటుంది. ఇది ఖచ్చితంగా కొంతమంది విమర్శించవచ్చు, కానీ ఆ ప్రోగ్రాం చూసే వారికి వారి మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ ఉన్న విషయం చాలా బాగా తెలుస్తుంది. మరి బయట ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్ పరిస్థితి ఏంటి? ఆ టీవీ చూస్తున్న వారి మానసిక పరిస్థితి ఏంటి? ఇది సామాజిక రుగ్మతలకు కారణమవుతోందని చాలామంది విమర్శిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అభిమానులు. వారేం పెద్ద స్టార్స్ కాదు. వారి వ్యక్తిగత ప్రతిభ ఆధారంగా పోటీ చేసి విజే విజేతలవుతుంటారు, గెలుస్తుంటారు, ట్రోఫీలు అందుకుంటారు. కానీ బయట స్టార్ వారి అభిమానులు చేసే హంగామా అంతా ఇంత కాదు. అసలు అభిమానం అంటే ఇంత దరిద్రంగా, ఇంత దయనీయంగా ఉంటుందా అనే చాలా జుగుప్సాకరమైన వాతావరణం కనిపిస్తుంటుంది. మొన్నకి మొన్న ఏడవ బిగ్ బాస్లో విజేత pallavi prashanth, ఆయన గెలిచాడు, బయటకు వచ్చాడు. ఆయన ఓన్ టాలెంటే అనుకుందాం, ఆయన వ్యక్తిగత ప్రతిభ అనుకుందాం. కానీ బయట మాత్రం జరిగిందేంటి? అంత దారుణమా? అభిమానుల హంగామా ఇంత దయనీయమా? కార్లు ధ్వంసం, బస్సులు ధ్వంసం, ఇదా అభిమానం అంటే? సిగ్గు శరం ఉండాలి కొంచెమైనా. big boss విజేత pallavi prashanth arrest. ఎస్, ఆయన్ని అరెస్టు చేశారు. ఈ అరెస్టును కూడా వివాదాస్పదంగా చూస్తున్నారు. విజేతగా బయటకు వచ్చిన తర్వాత బయట పరిస్థితి బాగలేదు, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది, ర్యాలీలు వద్దు అంటూ పోలీసులు బ్రతిమాలారు. కానీ రైతు బిడ్డను అనే ఒకే ఒక సాకుతో ఆయన పోలీసుల మాటను పెడచెవిన పెట్టాడు, ర్యాలీ తీశాడు. ఏం జరిగింది? విధ్వంసం, బస్సులు ధ్వంసం, కార్లు ధ్వంసం, అన్నీ ధ్వంసమే. దీనికి కారకులపై కేసులు పెట్టొద్దా? పెట్టి అరెస్టు చేయొద్దా? రైతు బిడ్డ అయితే మాత్రం గ్రామాల్లో అనేక నేరాలు ఘోరాలు జరుగుతుంటాయి. రైతు బిడ్డలే క్రైమ్ చేస్తుంటారు. రైతు బిడ్డ కదా అని వదిలేస్తామా? చట్టబద్ధంగా శిక్షిస్తాం కదా. మరి ఇక్కడ రైతు బిడ్డ పాయింట్ ఎందుకు వచ్చింది? నేరం నేరమే, తప్పు తప్పే. ఓకే, pallavi prashanth arrest వెనుక పోలీసుల అత్యుత్సాహం ఉందనుకుందాం, సరి అయిన భద్రతా ఏర్పాట్లు చేయలేదనుకుందాం. మరి pallavi prashanth ఆ విషయాన్ని కాస్త గమనించి కాస్త సహకరించుంటే విధ్వంసం జరిగేది కాదు కదా. ఆయన గెలిచిన ఆనందంతో, గెలిచిన అహంకారంతో అంతగా ర్యాలీ తీయాల్సిన అవసరం ఏంటి? అభిమానులను రెచ్చగొట్టాల్సిన అవసరం ఏంటి? pallavi prashanth గనక మాట వింటే, పోలీసుల మాట వినుంటే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అంత హంగామా జరిగేది కాదు. ఎందుకంటే పోలీసులు తక్కువ సంఖ్యలో ఉన్నారు, జనం ఎక్కువ సంఖ్య, కార్యకర్తలు వందల వేల మంది సంఖ్యలో ఉన్నారు. వారిని అదుపు చేయడం పోలీసులకు సాధ్యమా? గెలిచిన తర్వాత ట్రోఫీ అందుకొని ఆ వచ్చిన డబ్బులేవో తీసుకొని మౌనంగా ఇంటికెళ్ళి ఉన్న ఊర్లో సంబరాలు చేసుకోవచ్చు కదా. హైదరాబాద్ నగరంలో ఈ సంబరాలేంటి, ఈ విధ్వంసం ఏంటి? కొంచెం ఆలోచించండి. రైతు బిడ్డ అయినంత మాత్రాన ఏమైనా చేయొచ్చా? ఇది తప్పు కదా. రైతు బిడ్డ పాయింటే అవసరం లేదు ఇక్కడ. ఆయన big boss winner, గెలిచాడు, ర్యాలీ తీశాడు, విధ్వంసానికి కారకుడయ్యాడు, అరెస్టు చేశారు. పోలీసులు చూస్తూ ఊరుకుంటారా? ఇప్పుడు మొత్తం big boss పైనే ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఎందుకంటే big boss అవసరమా ఈ సమాజానికి? ఎక్కడో ఉత్తర భారతంలో హిందీ ఛానల్లో నడుస్తుంది, సక్సెస్ అవుతుంది, దాన్ని కాపీ కొట్టి ఇక్కడ నడిపిస్తున్నారు. కానీ ఈ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సామాజిక బంధనాలకు బీటలు వారుస్తున్న big boss మనకు అవసరమా అంటూ కొంతమంది ప్రశ్నిస్తున్నారు. చాలామంది న్యాయస్థానం తలుపులు తడుతున్నారు. big boss ప్రోగ్రాంను నిషేధించాలి, ఈ big boss ప్రోగ్రాంకు హోస్ట్ చేస్తున్న nagarjuna ను అరెస్ట్ చేయాలంటూ డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. మరి big boss పై ప్రభుత్వం ఏమైనా వ్యవహ కఠినంగా వ్యవహరిస్తుందా, లేక ఎప్పటిలాగే వివాదాలు వస్తుంటాయి, కంప్లైంట్లు వస్తుంటాయి, పుకార్లు వస్తుంటాయి, హంగామా చేస్తుంటారు. మళ్ళీ big boss ఎయిట్ వచ్చేస్తుంది, వస్తుంది కూడా, అంతే కదా. ఓకే, ఇంకో పాయింట్, pallavi prashanth arrest. బయట ప్రతిసారి బయట హంగామా, అభిమానుల విధ్వంసం ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. దీనిపై big boss టీంకు ఎంత మాత్రం బాధ్యత లేదా? అదనపు భద్రత కోరాల్సిన అవసరం లేదా?
పోటీ చే నడిపిస్తారు, విజేతలను ప్రకటిస్తారు, బయటికి తోలుతారు. బయట ఏమైనా జరగవచ్చా? లోపలున్న big boss టీంకు దీనిపై బాధ్యత లేదా? ఎందుకు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు? తమ బాధ్యతను ఎందుకు విస్మరిస్తారు? ఇదే కారణంగా big boss అంటే చాలా మందిలో ఇప్పుడు భయం అనే వాతావరణం ఏర్పడుతోంది.